హాయ్ అండి, షుగర్ ఎలా తయారు చేస్తారో మీకు తెలుసా? అయితే రండి, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మేమైతే ఈరోజు గోవాడ షుగర్ ఫ్యాక్టరీకి అయితే వెళ్ళాం అనమాట. ఇంక లోపలికి అయితే వెళ్తున్నాము. షుగర్ ఎలా తయారు చేస్తారో ఏంటనేది తెలుసుకుందాము ఈరోజు ఈ వీడియోలోని. వీడియో లాస్ట్ వరకు చూడండి, అస్సలు మిస్ కావద్దు. మొత్తం ఎండ్ వరకు చూడండి, ఎలా తయారు చేస్తారో ఏంటైతే చూద్దాం. ఇంక ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోతున్నాను. గోవాడ షుగర్ షుగర్ ఫ్యాక్టరీ లోపలికి అయితే వెళ్తున్నాను అనమాట. ఇంక రండి. ఇంక ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి. ఫస్ట్ ప్రాసెస్ అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ చెరుకునైతే రైతుల దగ్గర నుంచి అయితే తెస్తారండి, తెప్పిస్తారు. ఇక్కడ లారీల మీద, ట్రాక్టర్ మీద, ఎడ్ల బండ్ల మీద అయితే చెరుకు అయితే వస్తుందన్నమాట. ఇక్కడైతే క్రేన్ సాయంతో అయితే చెరుకుని మొత్తం అన్లోడ్ అయితే చేస్తున్నారు. లో చెరుకుని తీస్తున్నారు అనమాట. లారీలోంచి అది బయటకు తీస్తున్నారు. ఇక్కడ సెక్టర్ మిషన్లో అయితే వేస్తున్నారండి. సెక్టర్ మిషన్లోంచి చూడండి ఎలా వెళ్తుందో చెరుకు అంతానా. అది చాలా స్లోగా పెడతారనమాట. ఫాస్ట్గా అయితే అందులో ఇరుకుపోయి జామింగ్ అయిపోద్దని చెప్పేసి స్లోగా పెట్టారంట. అది కొంచెం కొంచెం అలా మూవ్ అవుతూ ఉంటుంది. ఇక్కడైతే ఈ చెరుకు అన్నది చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ అవుతుందండి. చాలా చిన్న చిన్న పిప్పులాగా అయితే కట్ అవుతుంది అనమాట. ఇంకా అలా లోపలికి వెళ్తున్న కొలిదిన దానికైతే హీట్ వాటర్ అయితే ఇస్తారంట. ఇంక ఇక్కడ మిషన్లు అయితే చూసారా చాలా ఉన్నాయి. మేము మా రిలేటివ్స్ ఉన్నారు ఇక్కడ, తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ద్వారా అయితే మేము లోపలికి వచ్చాం అనమాట. అయితే ఫస్ట్ అయితే పంపించలేదు, సండే ఎవరు ఉండరు అని చెప్పేసి పంపించలేదు. ఇంకా అగో కనిపించారు కదా వీడియోలో, అతనే మా రిలేటివ్స్ అనమాట, మావయ్య గారు అవుతారు. ఇంకైతే కింద నుంచి వెళ్తున్నాము. షుగర్ దగ్గరికి వెళ్ళిపోతుంటే పైన తెలిసిన తను ఒక అతను, రండి పర్లేదు పైకి రండి, పైనుంచి చూద్దురు కానీ అని చెప్పేసి అనగానే పైకి అయితే వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు పైకి వెళ్తున్నాం కానీ చాలా భయం అయితే వేసిందండి. మొత్తం అంతా ఐరన్తోనే ఉంది. ఇంకా మూటలు అవి చూస్తే చాలా పెద్ద పెద్ద మూటలు ఉన్నాయన్నమాట. ఇంక పిల్లలతో కదా వెళ్ళామని చెప్పేసి ఇంక మొత్తం అంతా ఐరన్నే, ఎక్కడ మట్టి గోడ అనేది ఏమి లేదు. కిందన మొత్తం గ్రిల్స్ లాగా ఉండి చాలా భయంగా ఉండేదన్నమాట ఆ మిషనరీ అంతా చూసేసరికి. ఇంక ఇక్కడ చెరుకు చూసారా, ఆ లోపల నుంచి వచ్చిన చెరుకు అయితే ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా అయిపోద్దండి. అయిపోయింది. రసం చూసారా, రసం అయితే ఎలా పిండుతుందో. చాలా ప్రాసెస్ ఉంటుంది అనమాట. అలాగ మిషన్ నుంచి అలాగా ఆ వాటర్ అది పెడతారు, దానికి హీట్ వాటర్ అయితే పెడతారంట. ఇక్కడైతే రోలర్ సహాయంతో అయితే దాన్ని అలా పిప్పిని వాటర్ పెట్టేసరికి చ మొత్తం అంతా అందులో ఉన్న జ్యూస్ మొత్తం వస్తుంది అనమాట. ప్రతి చుక్క చిన్న చిన్న డ్రాప్స్, ఏ డ్రాప్స్ ఉన్నా సరే ఆ రోలర్ సహాయంతో అయితే మొత్తం అంతా వాటర్ వచ్చేస్తుంది. చెరుకు రసం అన్నది అయితే వస్తుంది. ఇక చూడండి ఎంత బాగా పారుతుందో చెరుకు రసం అన్నది. ఇంకా అలాగా చిన్న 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 డ్రాప్ ఉన్నా సరే ప్రతి దాన్ని కూడా అలాగా మొత్తం అంతా లాగేస్తుంది అనమాట. ఇక్కడ రసాన్ని అయితే ఇంక ఇదైతే పిప్పి అయితే అలా వెళ్తూనే ఉంటుందండి. ఇంక ఇక్కడ మిషనరీ అండి, ప్రతి దగ్గర అలా మిషన్లు ఉంటూనే ఉన్నాయన్నమాట. ఇక్కడ చూసారా గ్రిల్స్ నుంచి ఎలా నడుస్తున్నామో, ఇంక మొత్తం అంతా గ్రిల్సే అనమాట ఇవన్నీ నడ్డానికి అదినా.
ఇక్కడైతే అతను అడుగుతున్నాను, ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనమాట.
ఇది చెరుకు రసమేనా? అది చెరుకు రసమేనండి?
కాదమ్మా, జ్యూస్ అది అది వాటరు, ఇది వాటరు.
వాటర్ అది? ఆ.
ఆ చెరుకు పిప్పికి వాటర్ పెడుతున్నాను.
ఆహా.
ఆ చెరుకు పిప్పి ఏమో వాటర్ పీల్చుకుంటుంది. వాటర్ పీల్చుకున్న తర్వాత ఏమో ఫోర్త్ మిల్లోకి వెళ్ళి గట్టి ప్రెస్ అయిపోద్ది. అందులో స్వీట్ ఉన్నా, అందులో ఏమైనా జ్యూస్ ఉన్నా మొత్తం వచ్చేస్తుంది.
మొత్తం అంతా వచ్చేస్తుంది.
ఇంక ఇది మొత్తం జ్యూస్ మొత్తం వచ్చిన తర్వాత, అందులో ఉన్న జ్యూస్ అంతా వచ్చిన తర్వాత ఇంకా అది పిప్పు ఉంటుంది కదండి, ఆ పిప్పు అన్నది ఇలా పైకి వెళ్ళిపోద్ది అనమాట.
వాటర్ పెడుతున్నారంట దానికి.
అక్కడ పైకైతే బాయిలర్లోకి అయితే వెళ్ళిపోద్ది అనమాట. ఇంక ఈ పిప్పు అంతా బాయిలర్లోకి వెళ్తుంది. దీని ద్వారానే ఆ రసాన్ని మళ్ళీ వేడి చేస్తారనమాట. మొత్తం అంతా మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతుంది ఇలా రోలర్ ద్వారాన. ఇక్కడ చూడండి, ఇక్కడ వాటర్ అయితే చూపిస్తాను. అది ఆ వాటర్ అంటే మోటార్లు రన్ అవుతాయి కదండి, ఆ మోటార్లు రన్ అయ్యేటప్పుడు ఇంక ఇక్కడ ఈ మోటార్లు తిరుగుతాయి కదండి. అలా తిరుగుతున్నప్పుడు ఇక్కడైతే వీళ్ళు ఇండికేషన్లా ఉంటుందన్నమాట. ఇక్కడ పైపుల్లోంచి వాటర్ వస్తుంది కదా, ఇక్కడ ఈ వాటర్ కానీ హీట్ అయితే అక్కడ మోటార్లు హీట్ అయినట్లు వాళ్ళకి లెక్క అనమాట. అది వాటర్ అలా చెక్ చేసుకుంటూ ఉంటారంటండి అందులో వచ్చిన వాటర్ని అయితే. ఇంక ఇప్పుడు పిప్ప అయితే ఇంక అలా వెళ్ళిపోతుంది అనమాట. అక్కడికి బాయిలర్ దగ్గరికి అయితే వెళ్ళిపోతుంది రసం పిండిన పిప్ప అంతానా. ఇంక ఇది అసలు పిప్పులా లేదండి చూసేసరికి. మేమైతే ఇప్పుడు కిందకి దిగుతున్నాము. ఇక్కడ నుంచి బాయిలర్కి వెళ్దాం అని చెప్పేసి కిందకైతే దిగుతున్నాము. ఇంక ఇప్పుడు పిప్పు చూడండి ఇలా మొత్తం బయటకు వస్తుంది ఉండ ఉండల్లాగా. ఇక్కడైతే అసలు ఆ పిప్పుని పట్టుకున్నాం కానీ పిప్పులాగే లేదు తెలుసా. నిజంగా ఎలాగుందంటే చూడండి, మీకు వీడియోలో అయితే కనిపిస్తుందో లేదో తెలియదు కానీ అది అసలు స్పాంజ్లా ఉంటుంది చూసారా. అది అసలు దూది కన్నా ఇదిగా ఉందన్నమాట. అందులో ఏం లేదు, చాలా ఇదిగా ఉంది పట్టుకుంటే. ఇంకా ఇక్కడైతే కొద్దిసేపు ఆ పిప్పుతో కూడా <laughs> మేము ఆడుకున్నాం అనమాట. ఇంకెందుకైతే మేము వచ్చేసాము. ఇంకా మా మామయ్య గారు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. మాతో పాటు వేరే ఫ్యామిలీ కూడా వచ్చారు. అంటే వాళ్ళు మాకు తెలియదు అనమాట. ఇంక మేము అలాగే వెళ్తున్నాం కదా అని చెప్పేసి మాతో పాటు వాళ్ళు కూడా లోపలికి వచ్చారనమాట. ఇంక ఇక్కడైతే పిప్పు చూడండి కుప్పలా వేసారనమాట. ఆ మిషన్ ద్వారా వెళ్ళింది కొంచెం అయితే ఇంకా మిగిలిపోయింది కొంచెం ఉంది. అది అలా అయిపోయినప్పుడల్లా పట్టుకెళ్తారనమాట. ఇంక ఇక్కడ చూడండి ఎంత ఇదిగా ఉందో, పౌడర్లాగే ఉంది అది అసలు పిప్పులా లేదు, అది పౌడర్ పౌడర్లా ఉందనమాట. దాంతో కొద్దిసేపు అయితే ఆడుకున్నాము. కళ్ళల్లో పడితే మాత్రం కొంచెం ప్రమాదం అని చెప్పేసి మళ్ళీ ఇంకా అక్కడ పడేసాము. ఇంక ఇప్పుడైతే బాయిలర్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం అనమాట పైకి. బాయిలర్లోకి వెళ్ళగానే అయితే చాలా వేడిగా అయితే అనిపించిందండి. ఇంక అన్నీ ఇవే కదా. ఇంకా బాయిలర్ చూసారా అక్కడైతే అవుతుంది అనమాట, మరుగుతుంది అదంతానా. ఇది ఇక్కడ స్టీమ్ అయితే తయారవుతుంది అంటండి. ఈ ఇక్కడ బాయిలర్లో స్టీమ్ రెడీ అవుతుంది. ఆ రెడీ అయిన స్టీమ్ అంతానా ఇంకా ఇక్కడ మరిగిన స్టీమ్ అంతా ఇక్కడ బాయిల్ అయిన అలా స్టీమ్ అంతానా ఇక్కడ పైపులు చూడండి, చాలా పెద్ద పెద్ద పైపులు ఉన్నాయన్నమాట. ఆ పైపుల ద్వారా అయితే ఇక్కడ ఇంకా ముందుకు ఉంటుంది అనమాట. షుగర్ కట్ అయ్యే ప్లేస్ అయితే ఉంటుంది. షుగర్ తయారయ్యే ప్లేస్ దగ్గరికి అయితే వెళ్తుంది అనమాట. ఇంకా అక్కడ చూసుకొని కిందకైతే వచ్చాము. ఇక్కడ చాలా దేవుడి ఫోటోలు అయితే ఉన్నాయన్నమాట. ఇంక రోజు వాళ్ళు దండం అయితే పెట్టుకుంటారు కోసం. ఇక్కడ మోటార్ చూడండి, ఇంకా అలా రన్నింగ్లోనే ఉంటాయి, ప్రతి మోటార్ రన్నింగ్లోనే ఉంటుంది. ఇంక ఇక్కడ ఈ స్విచ్ బోర్డ్ అయితే అక్కడ బాయిలర్ అవుతుంది కదండి, దాని హీట్ ఏదో చూస్తారంట. ఇక్కడ ఎప్పుడైతే డౌన్ అయిద్దో అక్కడ ఆగిపోయినట్టు లెక్క. మళ్ళీ వెంటనే వాళ్ళైతే చెక్ చేసుకుంటారంట వెళ్ళి హీటర్ని చెక్ చే చూసుకొని. ఇంక ఇప్పుడైతే మేము లో ఇంకొక దగ్గర వేరే దగ్గరికి అయితే వెళ్ళాం. ఇక్కడ అక్కడ బాయిలర్లో మరిగిన రసం అయితే ఉంటుంది కదండి, ఆ మరిగిన రసం అయితే ఇలా పెద్ద పెద్ద ట్యాంకుల్లోకి అయితే పంపిస్తారనమాట. గొట్టాల ద్వారా ట్యాంకుల్లోకి అయితే వస్తుంది. అదే ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి వెళ్ళేసరికి అలా ప్రాసెస్ అవుతూ ఉంటుంది అనమాట. ఇక్కడ మోటార్లు చూడండి ఎన్ని ఉన్నాయో, ఒక టూ హండ్రెడ్ పైనే ఉంటాయి మోటార్లు అన్నీ కలిపి. ఎందుకంటే మొత్తం అంతా ఇక్కడ ఉన్న ఫ్యాక్టరీ, ఇక్కడ ఈ ఫ్యాక్టరీ మొత్తం మోటార్ల ద్వారా రన్ అవుతుంది అనమాట. చూడండి ఎంత పెద్ద ట్యాంకులు ఉన్నాయో. అక్కడ బాయిలర్ అయిన మొత్తం రసం అంతా ఇలా పెద్ద ట్యాంకులోకి అయితే వస్తుంది. వచ్చిన దాంట్లోనే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ప్రాసెస్ ఉంటుంది అనమాట. ఇక్కడ ఫస్ట్ అయితే మరిగిన రసంలోని కొంచెం సున్నం అయితే కలుపుతారండి. సున్నం కలపడం వల్ల దాంట్లో ఉన్న వేస్ట్ అంతా బయటకైతే అయితే వచ్చేస్తుంది అనమాట. డస్ట్ అది ఎంత ఏటున్నా సరే దాని ద్వారా బయటకైతే వచ్చేస్తుంది. తర్వాత సెకండ్ ప్రాసెస్లోనేమోని sulphur gas sulphur gas use చేయడం వల్ల దాంట్లో ఉన్న ఇంకా ఏ డస్ట్ ఉన్నా సరే అది కూడా బయటకు వచ్చేస్తుంది. మళ్ళీ వేరే ట్యాంక్లోకి వెళ్తుంది. ఆ మిగిలిన రసం అంతా అలా మారుతున్న కొలది దాంట్లో ఉన్న థిక్నెస్ అయితే పెరుగుతుంది అనమాట. అలా పాకోలా అవుతూ ఉంటుంది. ఒక ట్యాంక్లోంచి ఇంకో ట్యాంక్లోకి వెళ్ళేసరికి అది అలా బాయిల్ అవుతూ ఉంటుంది. మరుగుతూ ఉండడం వల్ల పాకోలా అయితే వస్తుంది అనమాట. చూడండి ఇదంతా వేస్టేజ్ అనమాట. దాంట్లో డస్ట్ అదంతా బయటకైతే అయితే లాగేస్తుంది. ఇంకా పెద్ద పెద్ద ట్యాంకర్లు ఉంటాయన్నమాట. ప్రతి దాంట్లోని ప్రాసెస్ అలా అవుతూనే ఉంటుంది. ఒక దాని నుంచి ఒకదానికి, ఒక దాని నుంచి ఒకదానికి అలా పంపిస్తూ ఉంటుంది ట్యాంకర్లోకి. ఇక్కడ చూసారా పొగల్లాగా ఎలాగైతే వస్తుందో. ఇంక ఇదంతానా బెల్లం అలా తిక్కుగా అవుతుంది అనమాట. స్టార్టింగ్లో వాటర్లా వచ్చింది, దాని తర్వాత కొంచెం పాకోలాగా, ఇప్పుడైతే బాగా పాకోలాగా అయితే వచ్చిందనమాట. ఇంక ఇతనేనండి మా మావయ్య గారు. ఇక్కడ ఈ షుగర్ ఫ్యాక్టరీలో అయితే చిన్నప్పటి నుంచి ఇందులోనే పనిచేశారనమాట. ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అంట. రీసెంట్గానే త్రీ ఇయర్స్ బ్యాక్ రిటైర్మెంట్ అయిపోయారు. షుగర్ ఫ్యాక్టరీలోనే చేశారనమాట చిన్నప్పటి నుంచి. ఇంక వాళ్ళ ఊరు కూడా అదే గోవాడే అనమాట వాళ్ళది. ఇంక ఇక్కడ చూసారా, ఇక్కడ ఇక్కడేనండి ప్రాసెస్ అయితే. ఇంక షుగర్ అయితే స్టార్ట్ అయ్యేది ఇక్కడే. ఇక్కడ నాలుగు విధాలుగా అయితే ప్రాసెస్ ఉంటుందండి. ఇలాగా ఇవి తిరుగుతుంది కదా, అవి నాలుగు ఉంటాయన్నమాట. ఫస్ట్ దాంట్లో అయితే సల్ఫర్ గ్యాస్ అనేది యూస్ చేయడం వల్ల అది ఫస్ట్ ఆ థిక్నెస్గా బెల్లం అనేది థిక్గా అవుతుంది. హీట్ అవ్వడం వల్ల థిక్గా అయిన తర్వాత చక్కెర పలుకులుగా కూడా విడగొడుతుంది అనమాట. దాని తర్వాత హైడ్రోసల్ఫైడ్ అయితే కలుపుతారు. ఆ కలపడం వల్ల హైడ్రోసల్ఫైడ్ కలపడం వల్ల అది పలుకులుగా అవుతుంది, కలర్ కూడా వస్తుంది అనమాట. ఇక్కడ క్రిస్టల్ క్రిస్టల్లోకి అయితే వేయడం వల్ల అది విడగొడుతుంది పలుకుల్ని, పంచదార పలుకులుగా అయితే విడగొడుతుంది హైడ్రోసల్ఫైడ్. ఆ బెల్లమే అలాగా రన్నింగ్ రన్నింగ్ అయ్యి ఆ మిషన్ ద్వారా అలా నొక్కి నొక్కుతుంటే అది అలా షుగర్ లాగా అయితే అవుతుంది అనమాట. నాకు తెలిసినంత వరకు అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, చూపిస్తున్నాను మీకు. నచ్చినా నచ్చకపోయినా మీరైతే వీడియోని చూసి లైక్ సబ్స్క్రైబ్ చెయ్యండి. ఇంకా ఇంకా లాస్ట్ వరకు అయితే వచ్చామన్నమాట. ఇంక షుగర్ అయితే రెడీ అయిపోయింది. ఇంక షుగర్ దగ్గరికి అయితే వచ్చాము. ఇంక ఇక్కడ చూసారా పెద్ద పెద్ద జల్లెల్లా కూడా అయితే ఉన్నాయన్నమాట. అవి అలాగ రా షుగర్ లాగా అయితే అలా వస్తూ ఉంది. పెద్ద పెద్ద షుగర్ క్యాండీ లాగా అయితే ఉన్నాయి. ఇంక ఇక్కడ చూడండి షుగర్ని అయితే నేను చూపిస్తున్నాను మీకు. ఆ తయారైన షుగర్ని అయితే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంత షుగర్ రెడీ అవ్వాలంటే ఇంత ప్రాసెస్సా, మనకి కేజీ నలభై రూపాయలు తీసుకుంటారు, మహా అయితే నలభై ఐదు అంతేగాని అంతకు మించి పెరగదు. కానీ ఇది తయారవ్వాలంటే ఎన్ని డేస్ పడుతుందండి. ఆ చెరుకుని పండించి రైతు రైతు దగ్గర ఒక మూడు నెలలు నాలుగు నెలలు కష్టం ఉంటుంది. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా ప్రాసెస్ అయితే ఉంటుంది షుగర్ మనకు రెడీ అవ్వడానికి. ఒక వాటర్ బాటిల్ ఏం కాకుండా ఇరవై రూపాయలు కొంటున్నాము, ఒక లీటరు అర లీటర్ బాటిల్లే. అలాంటిదే ఇంత కష్టపడిన షుగర్కి అయితే ఇంక ఇందులో అయితే షుగర్ మనం తింటున్నామంటే అది రైతు కష్టమే ఉంటుంది అనమాట. మనం ఏం తిన్నా సరే రైతు కష్టం మీదే మనం తింటున్నాము. రైతుని అన్నది ఎప్పుడు మర్చిపోకూడదు మనము. ఇంక ఇక్కడ చూడండి చిన్న చిన్న క్యాండీస్ లాగా అయితే వచ్చింది. ఆ క్యాండీస్ని అక్కడ అదంటే బ్లేడ్ లాగా ఉందనమాట. ఆ బ్లేడ్లోకి వెళ్ళేసరికి అలాగా చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ అయిపోతుంది. అలా ఏ చిన్న క్యాండీస్లా ఉన్నా కూడా మొత్తం అంతా కట్ అయిపోయి గుండలాగా అయితే బయటకు వచ్చేస్తుంది అనమాట ఆ జల్లెల్లోంచి. ఇక్కడ ఒక గ్రేడ్ అనేది ఉంటుంది అనమాట. బాగా పెద్దగా గింజలు ఉన్నవి ఒక సైడు, బాగా పౌడర్లా అయిపోయినవి అయితే ఒక సైడ్ వెళ్ళిపోతాయి. గ్రేడ్స్ అయితే డివైడ్ చేస్తుంది ఇక్కడ షుగర్ అయితే. ఇంక ఇక్కడ చూడండి ఎలాగ వస్తుందో, ఈ జల్లెల్లోంచి అయితే వస్తుంది. అలాగా నేను ఇందాక దాన్ని పట్టుకుందామని అనుకున్నాను కానీ అది అలా ఊగుతుంటే అసలు చేతికైతే రాలేదనమాట. ఒక రెండు మూడు నాలుగు సార్లు అలా ట్రై చేస్తే అప్పుడు వచ్చింది. ఇందులో వేస్టేజ్ ఏమున్నా సరే, మట్టి అదన్నీ ఉన్నా సరే అదే తీసుకుంటుందండి. ఒక సైడ్ మట్టి అంతా పంపించేస్తుంది. ఇంక ఇక్కడైతే గొట్టాల నుంచి అయితే బయటకు వస్తుంది. ఇంకా చూడండి ఎంత బాగుందో గింజ అదినా, చాలా పెద్దదైతే ఉంది. ఇంక నేను పైనుంచి కూడా తీసి చూపిస్తున్నాను వీడియోని. ఇంక షుగర్ అయితే బా బాగా రెడీ అయిపోయిందండి. ఇంక ఇక చూడండి ఇంక మొత్తం ఇదంతా ఏ గ్రేడ్ షుగర్ అనుకుంటా, చాలా బాగుందనమాట మొత్తం అంతానా. ఇంక ఇలా గొట్టాల నుంచి అయితే వస్తుంది. వచ్చిన తర్వాత అది మళ్ళీ గొ పైపుల నుంచి గోన్లోకి వాటిలోకి తీస్తారనమాట.
ఇంక షుగర్ అయితే రెడీ అయిపోయిందండి లాస్ట్కి అయితే. ఇంక ఇక్కడ బస్తాల్లోకి అయితే ఎత్తుతున్నారనమాట. ఇంకా గింజ చూడండి చాలా పెద్దదైతే వచ్చింది. ఇదైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అసలు మేము చూడవేమో అనుకున్నాము, కానీ మా మామయ్య గారి వల్ల అయితే ఇంక షుగర్ని అయితే ఎలా తయారు చేస్తారు ఏంటనేది అయితే చూసుకొచ్చాం అనమాట. ఇంక ఇక్కడ చూడండి, ఇంకా సంచి గోల్లోకి అయితే ఎత్తుతున్నారు, బస్తాలుగా అయితే తయారు చేస్తారనమాట. అక్కడి నుంచి వచ్చిన షుగర్ అంతానా బస్తాల్లోకి అయితే ఎత్తుతున్నారు. ఇంక ఇదే మన కోటాలోకి అది తీసుకోవాలనుకుంటే ఇక్కడి నుంచి వస్తుందంట షుగరు. ముందు కలెక్టర్ దగ్గరికి వెళ్ళి అక్కడ అక్కడి నుంచి కోటాలకైతే వస్తుంది. ఇంక ఇక్కడ బస్తాలతో అయితే రెడీ అయిపోయింది అనమాట మొత్తం అంతానా. చాలా బస్తాలు అయితే తయారు చేశారు. కాకపోతే రన్నింగ్ అయితే కొంచెం తక్కువే ఉందంటండి, ఇంతకు ముందులాగా అయితే లేదంట వాళ్ళు చెప్తున్నారు. ఇంతకు ముందు అయితే ఇంకా ఎక్కువ ఉండేది, ఇంక ఇప్పుడు తగ్గిపోయింది కొంచెం అని చెప్పేసి. నాకు పాసిబిలిటీ ఉన్నంత వరకు అయితే వీడియో తీసి పెట్టానండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చేతులు అయితే బంకగా ఉన్నాయి, షుగర్ అది పట్టుకున్నాం కదా, చేతులు జిగురుగా ఉన్నాయని చెప్పేసి బయటనైతే ట్యాప్ ఉంటే ట్యాప్ దగ్గర అయితే కడుక్కుంటున్నాను అనమాట. మా పిల్లలు అయితే చెరుకుగల్లు లాగుదాం అని చెప్పేసి వెళ్తున్నారు. అవి అందవు, దాంతో ఒకటి కానీ పడ్డదంటే మొత్తం పడిపోతాయి, ఎందుకు వద్దు రండి అనగలే బ్యాక్ అయితే వస్తారనమాట. ఇంక చాలా పెద్ద పెద్ద లారీలతో అయితే ఉన్నాయండి చెరుకులు అయితే ఇక ఇక్కడ ఇక్కడ
ఓయ్.
ఇదండి మా వీడియో. ఎలా ఉందో కామెంట్ అయితే చెయ్యండి.
ఇది మా వీడియో. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.